Hello friends, welcome to Lakshmi's world. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. జాతకంలో రాహుకేతువుల ప్రభావం వలన అనుకూలత లేకపోయినా, లేదా సర్పదోషాల వలన, లేదా మానసికంగాను అనారోగ్యంగాను బాధపడుతున్న వారు శ్రీకాళహస్తి దేవాలయంలో రాహుకేతువుల పూజ జరిపిస్తుంటాం. ఇది మన అందరికీ తెలిసిందే కదండి. అలాగే ఈ విషయం కూడా మీకు తెలిసి ఉంటుంది. తెలియని వాళ్ళైతే ఈసారి మీరు రాహుకేతువుల పూజ చేయాలనుకున్నా, లేదా శనేశ్వర స్వామి వలన జాతకంలో అష్టమ, అర్ధాష్టమ, ఏలినాటి శని దోషాలు గనక ఉన్నవారైనా కానివ్వండి, రాహుకేతువుల పూజ చేయించుకున్న తర్వాత అక్కడ ఉన్న అమ్మవారు జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించి అమ్మవారి నడుముకి వడ్డానం రూపంలో ఉన్న సర్పాలను దర్శిస్తే రాహుకేతువుల ప్రతికూలత ప్రభావం మనపై తగ్గి మనకి అనుకూలత కలిగి అన్ని విషయాల్లో కూడా విజయాలు కలుగుతాయని మన పండితులు చెబుతున్నారండి. సాలీడు, పాము, ఏనుగు మోక్షం పొందడానికి శివయ్యను ఆరాధించి మోక్షాన్ని పొందిన పవిత్రమైన పుణ్యక్షేత్రం శ్రీ కాళహస్తి. ఇక్కడ నమ్మకంతో భక్తి శ్రద్ధలతో శివయ్యను అమ్మవారిని ధ్యానిస్తే మనం కూడా ఇహపరాల నుండి మోక్షం పొందుతాం. అందరికీ శివయ్య అమ్మవారి పరిపూర్ణ కటాక్షాలు కలగాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి.